నమస్కారం ఫ్రెండ్స్. మనకు అధికారంలో ఏ ప్రభుత్వం అయినా సరే మనం ఫైనల్గా కోరుకునేది మనకు ఒక రకమైన డెవలప్మెంటు, అంటే మనకు మినిమం ఒక కొన్ని రా కొన్ని మనకు అవసరం పడతాయండి. అంటే వెరీ ఇది ఉచిత పథకాలు కాదు, కొన్ని ఇంటి ఇల్లు లేని వారికి ఇల్లు, ఇలాంటి పింఛన్ లాంటివి, భరోసా లాంటివి అలా సహాయపడతాయండి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరిస్తానని ప్రకటించిందండి మన గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంటు. అయితే ఆ దరఖాస్తును మనం అన్నిటి కంబైన్డ్గా ఒకటి ఉందండి మనకు అన్నీ ఇందులో ఈ ఈ ఈ ఫామ్ ఫామ్లో అన్ని పథకాలకు మనకి ఏమేమి పథకాలు కావాలో వాటిని వాటిని మనం ఫిల్ చేయవచ్చు అని మనకు ఏమేమి అవసరమో. అయితే ఫస్ట్ ఫస్ట్ పేజ్, ఆ ఫామ్ యొక్క ఫస్ట్ పేజ్ అయితే చూసుకున్నట్టయితే ఇలా ఉందండి. ఫస్ట్ కుటుంబ వివరాలు, దరఖాస్తు అంటే ఇంటి యజమాని యజమాని ఈ దరఖాస్తు ఆ సీరియల్ నెంబర్ ఉంటుంది కదా, సీరియల్ నెంబరు, ఇక్కడనేమో ఫోటో అండి. ఆ యజమాని స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషు పురుషుడు అయితే పురుషుడు, ఇతరులు అయితే ఇతరు. మూడోది మన యొక్క కమ్యూనిటీ, ఏ కమ్యూనిటీ అది ఉంటుందండి. తర్వాత నాలుగోది వచ్చి పుట్టిన తేదీ, తర్వాత Aadhaar number, ration card number, mobile number, మన వృత్తి. ఇక తర్వాత తర్వాత కాలమ్స్ వచ్చినాయండి. అయితే ఇందులో మన కుటుంబ సభ్యులు, మనం మనం మమ్మీ కానీ ఇప్పుడు ఉంటారుగా పేరెంట్స్ కానీ, మరి మన ఇంట్లో తాతలు గ్రాండ్ ఫాదర్ ఉంటారుగా, మొత్తం కుటుంబ సభ్యుల వివరాలండి. ఇది మే మెయిన్ ఏమో ఇక్కడ యజమాని, ఇందులో ఏమో మమ్మీ డాడీ అంటే కుటుంబ సభ్యులు వస్తారు, కుటుంబ సభ్యులు ఉంటారు. ఇంకా తర్వాత పేజీలో పోయినట్టయితే మన యొక్క అడ్రస్, ఇంటి నెంబరు, వీధి ఏంటి, ఏ గ్రామం, మున్సి ఏ మున్సిపాలిటీ అయితే మున్సిపల్ ఏ మున్సిపాలిటీ కింద వస్తుంది, మండలం, జిల్లా అని వివరాలు మనం ఫస్ట్ మెయిన్గా వివరాలు అందాలండి. తర్వాత ఇప్పుడు మన పథకాలు పథకాలు అభయహస్త గ్యారంటీ పథకాలు లబ్ధి పొంద పొందడానికి వివరాలు. మహాలక్ష్మి పథకం ప్రతి నెల రెండు వే రూపాయలు రెండు వేల ఆర్థిక సాయం, రూపాయలు ఐదు వందలకు గ్యాస్ సిలిండరు. అయితే దాని కనెక్షన్ నెంబరు, సరఫరా చేసే కంపెనీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న సిలిండర్ సంఖ్య రాయాలండి. తర్వాత ఇంకోటి రైతు భరోసా, మనకి ఇది మా రైతు బంధు టైప్ అండి, రైతు బంధు లెక్క. ఇది ఎకరానికి ప్రతి ఏటా అంటే ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అంటూ, అంటే ఏడు వేల ఐదు వందలు ఏడు వందలు మొత్తం రెండు కార్లు కలిపి రెండు కార్లు కలిపి పది పదిహేను వేలు ఇస్తారండి. యాసింగ్ వానాకాలం కలిపి ఇస్తారు. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసా పథకంలో కౌలు కౌలు రైతులకు కూడా ఇందులో స్థానం కలిగించడం అయింది. కింద ఈ పట్టాదారు యొక్క పాస్బుక్ నెంబర్ నెంబర్ రాయాలండి. ఈ తర్వాత రైతు యొక్క రైతు యొక్క భూమి విస్తీర్ణం ఏంది, ఎంత విస్తీర్ణం, ఎన్ని ఎకరాలు ఉందని రాయ వివరాలు వివరాలు అందించాలండి. ఇక ఇవేమి లేకపోతే లేకపోతే మనకు భూమి లేదు ఏం లేదు అనుకోండి, వ్యవసాయ కూలి కింద ఏం చేయాలి, ఆడ టిక్కు పెట్టి మీ హామీ కార్డు ఉంటుంది కదా మనకు, ఉపాధి హామీ కార్డు, ఆ కార్డు మనం మామూలుగా కరువు పనులు పోతే అంటే ఉంటుంది అది, ఆ నెంబర్ రాయాలండి. ఇక మూడు వచ్చి అసలైందండి, ఇది చాలా చాలా విలువైన పథకం అండి. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి అంటే ఇంటి నిర్మాణానికి, అంటే మనకు ఓన్గా ప్లేస్ ఉండి ఓన్గా ప్లేస్ ఉండి మనం కట్టుకున్నానికి ఆర్థిక సాయంకి ఫస్ట్ ఫస్ట్ అండి. సెకండ్ వచ్చి అమరవీరులు ఉంటారు కదా మన తెలంగాణ ఉద్యమానికి, వాళ్ళ వాళ్ళ ప్రాణాలు అర్పించి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వాళ్ళ కుటుంబాలకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని అయితే అమరవీరుని పేరు అమరవీరుని పేరు కూడా రాయాలి. ఆ అమరవీరులు ఏ సంవత్సరంలో మన రాష్ట్రం కోసం బలిదానం చేసారో అన్ని ఎఫ్ఐఆర్ ఆ సర్టిఫికేట్ నెంబర్ అని రాయాలండి. ఇంక తర్వాత తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, మనం చాలామంది పాల్గొన్నాం, అవునని రాయండి. మీరు జైలు గిట్ల పోతే ఎఫ్ఐఆర్ నెంబరు ఇవన్నీ అదే ఈ పొందుపరచ అంటే ఈ వీళ్ళకు ఈ రెండు వందల యాభై గజాల సంబంధించిన పథకం వస్తుంది. కానీ ఇక నార్మల్గా ఇల్లు లేని వాళ్ళకు ఈ ఇల్లు జాగాకు ఇంత మనకు అందించే ఆ పథకం ఉంది కానీ అది దానికోసం అండి. మిగతాది అమర తెలంగాణ ఉద్యమం అమరవీరులకు. ఇంకోటి నాలుగోది వస్తే గృహజ్యోతి అండి. గృహజ్యోతి అంటే ఇది కరెంటు సంబంధించినది, పవర్కి సంబంధించినది.
రెండు అంటే రెండు వందలు మన రెండు వందల యూనిట్ లోపు మనం మామూలుగా ఇంట్లో మనం విద్యుత్ వినియోగిస్తాం కదండి. పొదుపుగా ఒక ఫ్యాను, ఒక టీవీ, ఒకటి రెండు అంటే రెండు వందల యూనిట్ల లోపు అయితే మనకు ఉచిత విద్య అనే మనకు విద్యుత్ అనే కరెంట్ అనే మనకు పథకం ఉందిగా అండి. ఇక దాని గురించి ఉన్నది. కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు కనిపించదాం. మీరు నెలసరి గృహ విద్యుత్ వినియోగము వంద వంద లేదా రెండు వందల పాయింట్లు ఆ పైన అయితే ఛార్జ్ ఉంటుంది. ఇక మనం ఆ కనెక్షన్ నెంబర్ రాయాలి. ఇంకా ఐదోది వచ్చి ఐదోది వచ్చి ఇది ఒక ఇది పింఛన్ పథకం అని చేయూత పథకం. చేయూత పథకం కింద రెండు నెలల రూపాయలు రెండు వేల నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు పింఛను పొందేందుకు ఇది ఈ కాలం అండి. అయితే ఇందులో దివ్యాంగులు వాళ్ళ సర్టిఫికేటు ఉండాలి. ఇతరులు అంటే ఇప్పుడు మనం ఏంది ఏది ఏదైతే అది ఇప్పుడు మనం వృద్ధులము పెద్దలమైతే గీతా కార్మికుల, డయాలసిస్ డయాలసిస్ బాధితుల, అదే కిడ్నీ సంబంధించిన బాధితుల, బీడీ కార్మికుల, లేకపోతే ఒంటరి మహిళ, వితంతువ, చేనేతన, ఏడిఎస్ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, లేకపోతే బీడీ టేకు అదే బీడీ టేకుదారు జీవనభృతి, ఫైలేరియా బాధితులు, చాలా ఐదు ఒక ఏడెనిమిది రకాల వారికి పింఛను ఉంటుందండి. దయచేసి ఖచ్చితంగా రేపే పోండి. రేపే పోయి ధర మీ దరఖాస్తులు ప్రభుత్వానికి, అదే గ్రామం అయితే గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ ఆఫీసులో మీ ఫా మీ ఫామ్ ఫిలప్ చేయండి. అన్నీ మీకు ఏది కావాలో అన్నీ ఫిలప్ చేయండి. ఫిలప్ చేస్తే మనకు ఆ ఎలిజిబిలిటీ బట్టి మన బట్టి మనకు అమలు అవుతాయి. ఫైనల్గా కోరుకునేది మన ఏ ప్రభుత్వం ఉన్నా మన డెవలప్మెంటు మనకు ఒక భరోసా అనేది ఉండాలి. కాబట్టి మీ మనకు ఇప్పుడు మనను అప్లై చేసుకున్నారు చేసుకోమని అంటున్నారు కాబట్టి మనం అప్లై చేసుకుందాం. అది అమలు అమలు అవుతుంది, అమలు కానీ సెకండరీ. మనకు అవకాశం వచ్చినప్పుడు మనం అమలు అన్నీ అప్లై చేసుకోండి. దయచేసి ఇది యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మళ్ళీ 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 ఈ డేట్ అయిపోయినాక మళ్ళీ రాకపోతే చేసుకో చాలా ఇబ్బందులు పాలవుతాం. దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి ప్రియమైన తెలంగాణ ప్రజలారా.